మా మిత్ర బృందం మొత్తం కలిసి గజ్వేల్ నుంచి రహదారి మీద పోతుంటే ఆటోని బాగా అబ్జర్వ్ చేసి ఏందని మేము పరిశీలించగా గోవులనన్ని, ఆవులనన్ని కట్ చేసుకొని హైదరాబాద్ తరలించడం జరిగింది. మా వాళ్ళు మొత్తం ఆటోని ఎంపడబడి ఇక్కడ ఉన్న పక్కకున్న పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకుని వచ్చడం జరిగింది. దీని మీద తక్షణమే చర్య తీసుకోవాలని కోరుతున్నాము. రెండోది, ఈ మా పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ లో చెక్ పోస్ట్ పెట్టాలని మేము ప్రభుత్వానికి కానీ పోలీస్ శాఖకు కానీ మేము విన్నపించాము, మేము విజ్ఞప్తి చేస్తున్నాము. రెండోది ఇంకొకటి ఏంటంటే, ఇన్ని గోవులు కటింగ్ చేసుకుంటూ పోతే నిన్న మొన్న దాకానేమో ఆవులు పట్టుకుంటున్నారని ఒక బాధ, ఆవులు ఆపి ఆవులని పోలీస్ స్టేషన్ పట్టిస్తామని ఒక బాధ. ఇప్పుడు ఆవులను కట్ చేసుకొని పోలీస్ స్టేషన్లు అన్ని కట్ చేసుకొని హైదరాబాద్ తరలిస్తున్నారు. దయచేసి పోలీస్ శాఖకు కానీ ప్రభుత్వం కానీ దయచేసి చెక్ పోస్ట్ పెట్టాలని కోరుతున్నామండి.